పేపర్లు పైకి ఎత్తండి. పక్కరా.
కార్మికులందరినీ, కాంట్రాక్ట్ కార్మికులందరినీ, కాంట్రాక్ట్ కార్మికులందరినీ, కాంట్రాక్ట్ కార్మికులందరినీ రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ అరియర్స్ వెంటనే, రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ అరియర్స్ వెంటనే, రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ అరియర్స్ వెంటనే, సబ్స్టేషన్లో వాచ్మెన్లను, సబ్స్టేషన్స్ లో వాచ్మెన్లను, సబ్స్టేషన్లో వాచ్మెన్లను, విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, United Electricity Contract Workers Union, C I T U, C I T U. విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, United Electricity Contract Workers Union, United Electricity Contract Workers Union. విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులందరినీ, విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులందరినీ, విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులందరినీ.
ధర్నా ఈరోజు జరుగుతుంది. సిపిడిసిఎల్ దగ్గర పర్మిషన్ ఇవ్వలేదు, సిఎండి ఆఫీస్ దగ్గర.
వెంకట్రావు ఓకేనా? లోగో కనబడుతున్నా?
ఈరోజు మేము తెలియజేస్తున్నాం, ఈసారి ఎవరు అడ్డం వచ్చినా సిపిడిసిఎల్ ఆఫీస్ దగ్గరే మా ధర్నా అనేటువంటిది ఉంటుంది, మా కార్యక్రమం ఉంటుంది. ఎవడు అడ్డం వస్తాడో ఈ రోజే మేము తెలియజేస్తా ఉన్నాం.
అది పెట్టట్లేదు, ఆడికి కనబడట్లేదండి.
ఈ రోజు మా హక్కుల గురించి మాట్లాడేదానికి ఇదివరకు అక్కడ మీటింగ్ జరిగాయి, ధర్నాలు జరిగాయి.
ఇదిగో గురు
ఈ రోజు మీ ఇష్టం వచ్చినట్టుగా ప్రజాతంత్ర హక్కుల్ని అణిచేటువంటి పద్ధతి అనేటువంటి దాన్ని విరమించుకోవాలి. ఎస్మా చట్టాన్ని ప్రయోగించి గతంలో ఇక్కడ ధర్నా చేస్తారంటే ఇక్కడ కూడా చేయకుండా ఎస్మాని ప్రయోగించడం అనేటువంటి జరిగింది.
అన్న
మీరు ఏది ప్రయోగిస్తారో మేము చూస్తాం.
పైన ఉన్నాయన్న, నా పైన ఇంకా
నిరవధికమైనటువంటి నిరాహార దీక్షలకి వందల మందిని కూర్చోబెడతామని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, ప్రభుత్వం యొక్క విధానాన్ని వ్యతిరేకిస్తున్నాం.
నా దగ్గర రెండే గురు.
కాంట్రాక్ట్ కార్మికులకి ఈ సిపిడిసిఎల్లో తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. నేషనల్ హాలిడేస్ అనేటువంటిది మన రైట్, అది దాన్ని పెయిడ్ హాలిడేస్, నేషనల్ హాలిడేస్ చట్టం అది. దాని ప్రకారం పెయిడ్ హాలిడేస్ అనేది ఆగస్టు పదిహేను సెలవు ఇవ్వా, అక్టోబర్ రెండో తేదీ ఇవ్వా, తొమ్మిది హాలిడేస్ ఇవ్వా.
అరే ఎక్కడ పెట్టావురా లోగో?
ఇది చట్ట వ్యతిరేకం.
వేరా కిందకి దింపరా.
ఈ చట్టాన్ని ఉల్లంఘిస్తే ప్రాసిక్యూట్ చేయాలని ఉంది.
కింద లోగోలు పట్టేసి లాగుతుంటే రావట్లే కిందకి.
ప్రాసిక్యూట్ చేయడం, చేతులకు బేడీలేసి అధికారుల్ని అరెస్ట్ చేయాలా, అది చట్టంలో ఉంది.
పట్టేసి
వీళ్ళకి దమ్ము లేకపోవచ్చు, చేత కాకపోవచ్చు, కానీ ఈరోజు ప్రభుత్వాలు చట్టాలని కూడా అమలు చేయకపోతే చేయనటువంటి యజమాని ఎవడైనా ఒకటే. ఈరోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి మోడల్ ఎంప్లాయర్ గా ఉండాల, ఆదర్శమైనటువంటి యజమానిగా ఉండాల.
ఇంకా లేపేసేసి మళ్ళీ ఎలా అవి సరిగ్గానే ఉన్నాయి.
అలాంటిది ఆదర్శంగా ఉండటం కాకపోగా ఈ రోజు ఉన్నటువంటి చట్టాలని అమలు చేయకుండా ఇష్టం వచ్చినట్టు చేస్తారా?
ఈ మూడు కిందకి రావాలి.
ఇప్పటి వరకు కూడా వీడియే ఉంది.
ఏంటి భయ్యా
రెండు వేల పద్దెనిమిది నుంచి వీడియే తీశారు. దీనివల్ల లక్షల రూపాయలు కార్మికులు నష్టపోతా ఉన్నారు. వీడియే అనేటువంటి కరువు భత్యం ధరలు పెంచుతున్నారు.
ఓకేనా? సరిపోయిందా?
ధరలు పెంచుతుంది మీరు, పెట్టుబడిదారులను ప్రోత్సహిస్తున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా పెంచుతున్నారు.
కొద్దిగా కిందకి దింపు, సమానంగా పెట్టు. అది రైట్.
అందువల్ల వీడిఏ ధరలు పెంచకుండా ఆపండి, కంట్రోల్ చేయండి. మేము వీడిఏ అడగం, కానీ మిగిలిన అందరికీ ఉంది. ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులకి వీడిఏ ఎందుకు తీస్తారని అడుగుతున్నాం. అట్లాగే ఇన్సెంటివ్, స్పెషల్ ఇన్సెంటివ్ అనేది ఉంది. స్పెషల్ ఇన్సెంటివ్ని ఈరోజు అంతకుముందు స్కిల్డ్, హైలీ స్కిల్డ్ వర్కర్లకి, స్కిల్డ్ వర్కర్స్కి ఉన్నటువంటి వెయ్యి రూపాయలు ఎనిమిది వందల రూపాయలు కూడా తీసేయడం అనేటువంటి జరిగింది. అంటే ఉన్న హక్కులన్నింటినీ కూడా కొరుకుతారా? కాంట్రాక్ట్ ఒప్పందం కాంట్రాక్ట్ కార్మికులు కూడా వేజ్ రివిజన్ అయిన సందర్భంలో మిగిలినటువంటి అయిన వాళ్ళకి అప్పటి నుంచి కూడా రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా ఇవ్వాలి. ఇరవై రెండు నుంచి ఇవ్వాల్సినటువంటిది ఇవ్వకుండా ఇరవై నాలుగులో మీరు ఒప్పందం చేశారు. రిట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ అనేటువంటిది అప్పటి నుంచి ఇవ్వాలి. ఇది చట్టం ఇంతవరకు జరిగిన వేజ్ అగ్రిమెంట్లు అన్నింటిలో వల్ల కూడా దీంట్లో ఖచ్చితంగా అమలు చేయడం జరిగింది. కానీ ఈసారి జరిగినటువంటి ఇరవై నాలుగులో ఉన్నదాన్ని తీశారు. ప్రతి ఒక్కటి కూడా ఈ రోజు విద్యుత్ కార్మికులు అంటే ఇరవై నాలుగు గంటలు ఆగిపోతే ఏమవుద్దో చూడండి. ఈ రోజు కాంట్రాక్ట్ కార్మికులు అన్ని పర్మనెంట్ స్వభావం కలిగిన పనులు చేస్తున్నారు, శాశ్వత పనులు చేస్తున్నారు. వీళ్ళని పర్మనెంట్ చేయాలా, రెగ్యులర్ చేయాలా? రెగ్యులర్ చేయకపోగా ఉన్న హక్కులన్నింటినీ కూడా తీసేస్తున్నారు. మీ బాబు గారు సొత్తు కాదు, మీ ఇష్టం వచ్చినట్టుగా చేయడానికి మీకే ఏ రకమైన హక్కు ఉంది అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈ రోజు దేశం అంతా కూడా విద్యుత్తుని ప్రైవేట్ రంగానికి అప్పచెప్పాలని చండీగఢ్ చండీగఢ్లో ప్రతి సంవత్సరం రెండు వందల యాభై కోట్లు ఆదాయం వచ్చేటువంటి చండీగఢ్ విద్యుత్ పంపిణీని నూట డెబ్బై నాలుగు కోట్లకి గోయంకా కంపెనీకి మోడీ ప్రభుత్వం అప్పచెప్పింది. ఈ రోజు వారణాసిని, ఆగ్రాని అప్పచెప్పబోతే దాని మీద తీవ్రమైనటువంటి ఆందోళన జరుగుతూ ఉంది. దేశంలో విద్యుత్ రంగం అనేటువంటిది ఎనభై లక్షల కోట్ల సంపద ఉంది. దేశం అంతా వైర్లు ఉన్నాయి, సబ్ స్టేషన్లు ఉన్నాయి, గ్రిడ్లు ఉన్నాయి. వీటన్నింటినీ కూడా ప్రైవేట్ వాళ్ళకి, అదానీ, అంబానీలకి, టాటాలకి అప్పచెప్పాలని మోడీ ప్రభుత్వం వ్యవహారం చేస్తుంది. గత ప్రభుత్వం వాళ్ళకి ఆ రకంగానే చట్టం చేసింది, దాని దీని మీద ఒప్పందం చేసింది. ఆ ఒప్పందం ప్రకారం ఏంటంటే టారిఫ్లు పెంచుకోవడానికి అడ్డగోలుగా అవకాశం కల్పించింది. కానీ ఈ ప్రభుత్వం దాన్ని విమర్శించారు తప్ప ఈ రోజు ఒక్కదాన్ని కూడా మార్పు అనేటువంటి చేయాల, ఒక్క కాంట్రాక్టర్ని కూడా మార్చలా. షిరిడి సాయి కాంట్రాక్టరు రాయలసీమ మొత్తం ఈ రోజు సోలారు, ఇటు విద్య, విండ్ పవర్ అన్నింటినీ కూడా కాంట్రాక్టర్ వాడిని ఎందుకు మార్చలేదని అడుగుతున్నాం. మీరు కేవలం వాళ్ళు తిట్టడానికే కాదు, విద్యుత్ అంత అప్పుడు ఎంత చేశారో అంతకంటే లంచగొండి తనంగా ఈరోజు ప్రభుత్వం వ్యవహారం జరుగుతుంది. అధికారులు ఈరోజు సిపిడిసిఎల్ ఉన్నత అధికారులు గజ దొంగలు ఉన్నారు ఇక్కడ. నేను ఛాలెంజ్ చేసి చెప్తాను, ఫెర్రో ఎలాయ్స్ యజమానుల దగ్గర వందల కోట్లు మీరు డబ్బులు తీసుకున్నారా లేదా సవాల్ చేసి చెప్తాను. మీరు తీసుకున్నారు. మీరు రేట్లు పెంచడం, లంచాలు తీసుకోవడం, మళ్ళా విరమించడం, ఇది నాటకాలు అనేది ఆడుతున్నారు. ప్రజలతో నాటకాలు ఆడుతున్నారు. అలాగే విద్యుత్తు రంగంలో కార్మిక వర్గంతో నాటకం ఆడుతున్నారు. ఈ ప్రభుత్వం చేసేటువంటి తప్పుడు విధానాలకి, ప్రైవేటీకరణ విధానాలకు వ్యతిరేకంగా, లంచగొండి విధానాలకు, అవినీతికి వ్యతిరేకంగా రాబోయే కాలంలో CITU పెద్ద ఎత్తున పోరాడుతుందని రాష్ట్ర ప్రభుత్వాన్ని, విద్యుత్ రంగ అధికారులను హెచ్చరిస్తున్నాం.